ఉపనిషత్ దర్శిని -13 కేనోపనిషత్తు తర్వాయి భాగం. దేహేంద్రియాలకు అతిరిక్తమైన బ్రహ్మం ఉందన్న ఉపదేశానికి తర్వాత బాహ్యంగా క్షణమాత్రంలో ఏ విధంగా బ్రహ్మం మెరుపులా అభివ్యక్తమవుతుందో చెప్పారు. తదనంతరం దేహాంతర్గత విషయం చెప్పబడుతోంది. ఈ మనస్సు అంతఃకరణము బ్రహ్మమునకు అతి సమీపముగా వెళుతున్నట్లు ధ్యానం చేయాలి. ఆ సామీప్యం వల్ల మనసుకు ధ్యానము ద్వారా ఆత్మను గురించిన చింతన క్రమక్రమంగా కలిగి ఆత్మావలోకానికి దారితీస్తుంది. ఇది అంతర్దృష్టితో బ్రహ్మజ్ఞానం పొందే పద్ధతి. తద్వనం నామ తద్వనం మిత్యుపాసితవ్యం. వనం అనే శబ్దంలో సర్వానికి ఆనంద స్వరూపమనే అర్థం ఉంది. ఆ ఆనంద స్వరూపాన్ని అనగా ఆత్మను ఉపాసించాలి. ఇలాంటి బ్రహ్మజ్ఞానం ఉండే వ్యక్తి యొక్క కృపను పొందాలని సర్వాణి భూతాని సంవాంఛతి, సమస్త ప్రజలు కోరుకుంటారు. తపస్సు, దమం, కర్మ వీటిపైనే జ్ఞానం ప్రతిష్టమై ఉంది. అంటే జ్ఞానప్రాప్తికి ఇవే ఆధారాలు. ప్రతిష్టా వేదాః సర్వాంగాని సత్యమాయతనం. ఎంతోమంది జ్ఞానుల ద్వారా ప్రకటించబడిన సకల వేదాలు ఆ జ్ఞానపు అంగాలే. శాశ్వతమైనట్టి బ్రహ్మమే వాటికి ఆశ్రయస్థానం అంటూ గురుదేవులు, నాయనా, ఉపనిషత్తు నీకు పూర్తిగా ఉపదేశించాము. నీ ధర్మాన్ని నువ్వు విధిగా పాటించాలి. పాండిత్యం ముఖ్యం కాదు, ప్రవర్తన ముఖ్యం. నైతిక జీవనం, ఆధ్యాత్మిక భావాలు అనే రెండింటితో నీ మార్గం సుగమం అవుతుంది. ఇలా తెలుసుకున్న వ్యక్తి పాపాలన్నిటినీ అంతం చేసుకొని పరమాత్మలో ఐక్యమవుతాడు. అదే జీవన గమ్యం. బ్రహ్మావలోకనం కంటే మానవుడు సాధించవలసిన ఉత్తమ స్థితి మరొకటి లేదు అంటూ కేనోపనిషత్తును ముగిస్తాడు. ఈ ఉపనిషత్తును ఈశావాస్యోపనిషత్తుతో కలిపి మరొక్కసారి చదవండి. ఎంతటి మహత్తరమైన సందేశమో అర్థమవుతుంది. సశేషం.